Hi hello welcome to my channel Tammu family. నేను ఈరోజు మెంతాకు పప్పు చేశానండి. అది ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు టూ టమోటాసు, ఆనియన్స్, తెల్లగడ్డ, రెడ్ దాలు రెడ్ దాలు ప్లస్ కందిపప్పు రెండు మిక్స్ చేశానండి. దీనికోసం నేను మామూలుగా నేను ఇట్లా ఇలానే టూ మిక్స్ చేసి చేస్తాను. కొత్తిమీర, టమోటాలు, పచ్చిమిర్చి, మెంతాకు, కరివేపాకు, జీరా, రెండు మిరియాలు, చింతపండు ఇవన్నీ తీసుకున్నానండి నేను. ఫస్ట్ ప్యాన్లో అయితే ఆయిల్ వేసేస్తున్నాను, టూ స్పూన్స్. ఆయిల్ హీట్ అయిన తర్వాత సాసవలు, జీరా, రెండు మిరియాలు వేసుకుంటున్నానండి. తర్వాత ఆనియన్స్ అండ్ తెల్లగడ్డ వేసేసుకొని వేయించుకున్నాను టూ మినిట్స్. తర్వాత మిర్చి, కరివేపాకు కూడా వేసేసానండి. దాని తర్వాత టమోటా కూడా వేసాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు కూడా వేసుకుందాం. రాక్ సాల్ట్ వేసుకుంటే మంచిదండి. ఈ పప్పుని ఇదే ప్రాసెస్లో కాకుండా ఇంకో ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చండి. సేమ్ ఇదే ఇంగ్రీడియంట్స్, ఆయిల్లో ఫ్రై చేయకుండా మనము ఫస్ట్ ఉడకపెట్టుకునేసి ఇంగ్రీడియంట్స్ అంతా వేసి తర్వాత తిరువాత పెట్టుకుంటా అండి. మనం ఈ దీంట్లో అయితే ఫస్ట్ తిరువాత పెట్టేసుకొని తర్వాత విజిల్స్ పెట్టుకుంటున్నాము. ఇలా చేసుకోవడం వల్ల టూ బెనిఫిట్స్ అండి. టైం సేవ్ అవుతుంది, ప్లస్ ఈ తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి ఇలా చేసుకోవడం వల్ల. నేనైతే ఇదే ప్రాసెస్లో అయితే చేస్తానండి, టైం సేవ్ అవుతుంది అందుకోసం. టూ స్పూన్స్ జీలకర్ర మెంతి పొడి అయితే వేసుకున్నానండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత మెంతాకు కూడా వేసుకుందాం. చింతపండుని ఇప్పుడైతే వేసుకోవట్లేదండి, ఎందుకంటే ఇప్పుడు వేసామంటే బాగా కరిగిపోతుంది, మళ్ళీ ఎక్కువ పులుపు అయిపోతుంది, మళ్ళీ తీయటానికి కూడా రాదు పప్పులోండి సపరేట్ చేయడానికి. అందుకోసం అని చెప్పి లాస్ట్లో వేసుకోవాలి విజిల్ పెట్టే ముందు. వాటర్ అయితే వేసేసుకుంటున్నానండి, అన్నీ బ్యాళ్ళు అన్నీ మునిగే వరకు. ఇప్పుడు చింతపండు వేసుకుంటున్నాను. లాస్ట్లో కొత్తిమీర, ఇంకా విజిల్ పెట్టేస్తాను. మామూలుగా ఫోర్ ఫైవ్ విజిల్స్ వస్తే చాలండి. విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఇంకా చింతపండు, మిరపకాయలు అన్నీ కౌంట్ చేసి వేసుకుంటాను నేను మామూలుగా, అన్నీ పక్కన తీసి పెట్టేస్తాను. చూడండి, మా పిల్లలు అయితే కారం తినరండి. గింజలు ప నోట్లో పడేసరికి కారం ఎక్కువ అవుతుంది. వాళ్ళు ఫుడ్ కూడా తినేది మానేస్తున్నారు కొన్ని రోజులు. అందుకని చెప్పి ఇట్లా గింజలు మొత్తం తీసేసి సపరేట్ చేసి మళ్ళీ వేస్తానండి పప్పుకి. చింతపండు కూడా మొత్తం తీసేస్తాను. మేము చాలా తక్కువ తింటాం చింతపండు కూడా. టేస్ట్కి తగ్గట్లు అడ్జస్ట్ చేసుకుంటాం అనమాట. మీ పచ్చిమిరపకాయలు ఎన్ని కావాలి, చింతపండు ఎంత కావాలని చెప్పి. మేము ఎంత కారం అయితే తింటామో అంత సరిపోయేలాగా పులుపు కారం అంతా మిరపకాయలు వేసుకొని బాగా రుద్దేసుకున్నాను. పప్పు అయితే రెడీ అయిపోయింది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel Tammu family.